జనగాం కలెక్టర్ ఆఫీస్ నుంచి కేవలం పదంటే పది నిమిషాల దూరంలో ఉన్నటువంటి మన శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వారి డైమండ్ స్టోన్ వెంచర్ లో ప్లాట్ అన్ని పర్మిషన్స్ అండ్ డెవలప్మెంట్స్ తో కేవలం ఐదు లక్షల యాభై రెండు వేల రూపాయలకే కస్టమర్స్ కి అందించడం జరుగుతోందండి. కేవలం ప్లాటే కాదు, మళ్ళీ దీంట్లో శ్రీగంధం ప్లాంటేషన్ కూడా ఉండబోతోంది. ఏంటి నమ్మబుద్ధి కావట్లేదా? ఇది నిజమే అండి. మరి ఈ ప్రైస్, ఇన్ని ఫెసిలిటీస్, శ్రీగంధం ప్లాంటేషన్ ఇదంతా విన్న తర్వాత డెఫినెట్లీ మీకు కూడా మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అని కోరుకుంటూ ఉంటారు కదా. ఎస్, మరి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ని కాంటాక్ట్ చేసి మరిన్ని డీటెయిల్స్ ని తెలుసుకోండి.
లాభదాయకం. ఎకరం పొలంలో సుమారు నాలుగు వందల చెట్లు నాటుకుంటే ఒక్కో చెట్టు నుంచి దాదాపు పదిహేను లక్షల రూపాయల విలువైన కలప చేతికొస్తుంది.
వస్తుంది, ఇప్పుడు వస్తుంది. నిన్ననే ఇచ్చింది కదా తులసి మేడం కదా? తులసి కదా? ఓకే, తులసి అంటాం.
అంటే పది పన్నెండేళ్లలో ఒక ఎకరం పొలంలో నాటిన శ్రీగంధం చెట్ల నుంచి దాదాపు పది నుంచి పన్నెండు కోట్ల రూపాయల విలువైన పంట చేతికొస్తుంది.
పద్దుష మేడం కదా? వస్తుంది, ఇప్పుడు వస్తుంది.
అంతేకాకుండా అంతర పంటగా పండ్లు, కూరగాయలు కూడా సాగు చేసుకునే వెసులుబాటు ఉంది. మిగతా చెట్లలాగే శ్రీగంధాన్ని సాగు చేసుకోవచ్చా? అందుకు ప్రత్యేకంగా ఎవరి దగ్గరైనా అనుమతులు తీసుకోవాలా? పంటను అమ్ముకోవటానికి కూడా ప్రభుత్వ అధికారుల అనుమతి అవసరమా? ఈ విషయాలన్నింటిపై అవగాహన పెంచుకున్న తర్వాతే శ్రీగంధం సాగును మొదలు పెట్టాలంటున్నారు అనుభవజ్ఞులైన రైతులు. మిగతా పంటల్లాగే శ్రీగంధాన్ని సాగు చేసుకోలేం. శ్రీగంధం సాగుకు ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవటం అవసరం. సాగును మొదలుపెట్టే ముందే ఎన్నెకరాల్లో శ్రీగంధం సాగు చేస్తున్నాం, ఎన్ని మొక్కలు నాటుతున్నాం, ఏ ప్రాంతంలో సాగు చేస్తున్నాం తదితర వివరాలను.
విశ్వనగరమైన హైదరాబాద్ అభివృద్ధి నలువైపులా విస్తరిస్తున్న నేపథ్యంలో హైదరాబాద్ నుంచి వరంగల్ హైవే ఇండస్ట్రియల్ కారిడార్గా శరవేగంతో రూపొందుతోంది. జనగాం కలెక్టర్ ఆఫీస్ నుంచి కేవలం పది నిమిషాల దూరంలో కల్లెం ఇండస్ట్రియల్ పార్క్ కి అతి సమీపంలో ఉప్పల్లోని శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ నుంచి వస్తున్న మరో అద్భుతమైన వెంచరే డైమండ్ స్టోన్. ఈ వెంచర్ మరో ప్రత్యేకత డిటిసిపి లాంటి అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్ తో పాటు సిరులు కురిపించే శ్రీగంధం ప్లాంట్స్ ని ప్లాంటేషన్ గా ఇవ్వటం జరుగుతుంది. దీని వలన కస్టమర్ ఇన్వెస్ట్ చేసిన ప్లాట్ రేటు పెరగటంతో పాటు శ్రీగంధం.